46వ అధ్యాయము. బృందాదేవిని ఆవరించిన విష్ణుమాయ. పార్వతీ వద్ద నుండి సెలవు తీసుకున్న పరంధాముడు తిన్నగా జలంధరుని అంతఃపురానికి బయలుదేరాడు. అంతలో అక్కడ రాక్షస లోకంలోని జలంధరుని అంతఃపురంలో నిద్రిస్తున్న బృందకు దుస్వప్నాలు రాసాగాయి. వళ్ళంతా నూనె పూసుకొని గుండు గీయించుకొని దిగంబరుడై దున్నపోతు మీద ఎక్కి జలంధరుడు ఊరేగుతూ ఉన్నట్లుగాను, యమదిక్కుకు పయనిస్తున్నట్లుగాను, అసురులంతా హాహాకారాలు చేస్తూ అంతరించిపోతున్నట్లుగాను కలలు కన్నది. భయంతో ఉలిక్కిపడి లేచింది. తెల్లవారుతున్నది. అంతే ఆమె దిగులు పట్టుకున్నది. తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయని చింతించసాగింది. బెంగతో మనశ్శాంతి లేకుండా కృంగిపోసాగింది. పరధ్యానంలో ఉంటూ అలా అలా వనంలో సంచరించసాగింది. తనకేదో కీడు జరగబోతున్నదని విచారిస్తూ సంచరిస్తున్న బృందకు ఆనాడు తన ఉద్యానవనంలో సింహ శిరస్సులతోనున్న ఇద్దరు భయంకరమైన రాక్షసులు తారసపడ్డారు. వారిద్దరినీ చూడగానే బృందకు పై ప్రాణాలు పైనే పోయినంత పనైంది. ఎట్లో ధైర్యం వహించి పరుగు పరుగున పారిపోసాగింది. అలా పారిపోతున్న బృంద శిష్య సమేతుండై తనకెదురుగా వస్తున్న ఒక మునిని చూసినది. తక్షణమే అతని పాదాలపై పడి, ఓ మునీంద్ర, ఆ రాక్షసులు నన్ను చంపబోతున్నారు, కాపాడండి, కాపాడండి అంటూ అర్థించింది. వెంటనే ఆ మునీశ్వరుడు ఒక భయంకరమైన హూంకార ధ్వనితో ఆ రాక్షసులను పారిపోయేలా చేశాడు. అప్పటికి బృంద తేరుకొని ఒక్క హూంకార ధ్వనితోనే రాక్షసులను బెదరగొట్టిన ఆ మునీంద్రుడు గొప్పతనానికి అచ్చెరువొంది, స్వామి, చూడగా మీరు గొప్ప మహిమాన్వితులుగా నున్నారు. దయ ఉంచి నా సందేహాలను నివృత్తి చేయమని ప్రార్థించుచున్నాను అంది. అమ్మా, నీకొచ్చిన సందేహాలేమిటో వివరించు అన్నాడు మునీశ్వరుడు. మునీశ్వర, నా భర్త అయిన జలంధరుడు ఈశ్వరునితో యుద్ధం చేయటానికి వెళ్ళాడు. అక్కడ ఆయన పరిస్థితి ఎలా ఉందో చూసి చెప్పండి. నేను మిమ్మల్ని కోరేది ఇదే అని విన్నవించినది. మునీశ్వరుడు ఒకింత సేపు కండ్లు మూసుకొని తర్వాత కళ్ళు తెరచి ఆకాశం వైపు చూశాడు. ఒక్కసారి హోహో అని గట్టిగా అరిచాడు. తక్షణమే ఇద్దరు వానర యోధులు వచ్చి ఆయన ముందు నిలిచారు. మీరిద్దరూ వెళ్ళి జలంధరుని పరిస్థితి ఏమిటో తెలుసుకొని రండి అని ఆజ్ఞాపించాడు. వారిరువురు మరలా ఆకాశానికి ఎగిరిపోయారు. అతి స్వల్పకాలంలోనే వారిద్దరూ మరల తిరిగి వచ్చి నరికి వేయబడిన జలంధరుని చేతులను, మొండెమును, తలను ముని ముందు ఉంచారు. భర్త ఖండిత అవయవాలను చూచిన బృంద గొల్లుమని ఏడుస్తూ ఒకింతసేపు మూర్ఛిల్లింది. మహాత్మా మునీశ్వర, దీనబంధు, నా భర్తను బ్రతికించండి స్వామి అని బోరు బోరున విలపిస్తూ ప్రార్థించినది. హరుని చేతిలో హరింపబడ్డ వారిని బ్రతికించడం అసాధ్యము. అయినా నీ దీనస్థితిని చూడలేకపోచున్నాను. నా శక్తినంతా ధారపోసి ఎట్లాగైనా నీ పతిని బ్రతికిస్తాను అంటూ అదృశ్యమయ్యాడు.
మునీశ్వరుడు అలా మాయమయ్యాడో లేదో జలంధరుడు అవయవాలన్నీ ఒకదానికొకటి అతుక్కొని అతడు సజీవుడయ్యాడు. పునర్జీవితుడైన భర్తను చూచి బృంద పొంగిపోయింది. నాథా నాథా అంటూ అతని బిగియార కౌగిలించుకున్నది. జలంధరుడు కూడా బృందను తన కౌగిట్లో బంధించి తనివితీరా ముద్దాడాడు. వారి ఆనందానికి అవధులు లేక వివిధ రకాల సురత క్రీడల్లో మునిగి ఆనందించారు. శివుని చేతిలో సంహరింపబడిన వాడు మరలా ఎట్లు బ్రతికాడనే ధ్యాస అయినా లేని బృంద ఆ మాయా జలంధరునితో వనములో విహరించసాగింది. భర్త పునర్జీవితుడయ్యాడనే ఆనందములో మాయా జలంధరుని గుర్తించలేకపోయింది. కానీ ఒకానొక సురతక్రీడలో అతడు మాయా జలంధరుడని, శ్రీ మహావిష్ణువే మాయా జలంధరుడిగా వచ్చాడని గ్రహించింది. విష్ణుమాయలో పడ్డాననుకున్నది. తన పాతివ్రత్యాన్ని పాడు చేసిన విష్ణువుపై తీవ్రముగా ఆగ్రహించి, ఓరి మాయలమారి శ్రీహరి, నా భర్త రూపములో వచ్చి నన్నే పాడు చేస్తావా? నీకిది ఈ మాయని మచ్చగా ఉండి నిందింపబడుదువుగాక. నీ మాయతో సృష్టింపబడ్డ ఆ ఇద్దరు వానరులు రాక్షసులై జన్మించి నీ భార్యనే హరింతురుగాక. నీవు భార్యావియోగివై నీ అనుంగ తమ్మునితో కలిసి దుఃఖిస్తూ అడవుల పాలవుదువుగాక. చివరకు వానరులే నీకు గతి అవుదురుగాక అని శపించి అగ్నిని ప్రేరేపించుకొని అందులో పడి అసువులు బాసింది. బృందపై గల మోహాన్ని వీడలేని విష్ణువు అక్కడే బృందామోహితుడై దుఃఖిస్తూ అల్లాడిపోసాగాడు. 46వ అధ్యాయం సమాప్తం.